హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక పాతకాలం వంట అయితే చేద్దాం. ఇవి పచ్చజొన్నలండి, రెండు గ్లాసులు వేసుకుంటున్నాను. పచ్చజొన్నలు నానబెట్టుకొని చక్కగా దీంతో పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు అమ్మకు చేసి పెట్టిన మంచి ఫుడ్, బలమైంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బరువు తగ్గటానికి, షుగరు అలాంటివి కూడా కంట్రోల్లో ఉంటాయి.
చాలులే. రెండు గ్లాసులు కదా. చాలు.
చాలా బెనిఫిట్ అండి జొన్నలతోటి, తెలియంది ఏం లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది.
అర్థమైంది.
మా పద్ధతిలో మేము ఎలా చేస్తామో చూ చూద్దాము.
చూపి
ఇవి నానేసుకొని కొంచెం సేపు అయితే ఇవి క్లీన్గా క్లీన్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న జొన్నలే, కడిగి ఎండబోసి పెట్టుకున్న జొన్నలే. కాకపోతే ఈ వంటకైతే నానేసి పెట్టుకో నానేసి పెట్ట చెయ్యాలి ఈ వంట అయితే. దానిలో కాంబినేషన్గా ఎండుమిరపకాయలని చక్కగా, ఇది క్లిప్ మర్చిపోయానండి పెట్టడం, రాలేదు. ఎండుమిరపకాయలను స్టవ్ మీద కాల్చి, స్టవ్ మీద మంటతోటి కాల్చి ఇలా నీళ్ళల్లో నానవేసుకొని, ఇలా నీళ్ళల్లో నానేసుకుంటే మంచిగా వస్తాయి అవి. చక్కగా ఇలా కాస్త చింతపండు, చిన్నులపాయి, పెద్దులపాయి, అంతే, ఇంకా ఇంకా ఏం వేయ అవసరం లేదు.
జారిద్దిలే.
చిన్నులపాయ, పెద్దులపాయ, కాస్త చింతపండు, ఉప్పు, అంతే. ఇవి వేసేసి చక్కగా ఇలాగా దంచేసుకొని చాలా బాగుంటుందండి ఇది.
పెద్ద
దంచేసుకొని కొంచెం వాటర్, అది ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి.
తెలిసిందా?
ఆనియన్స్ ఎంత ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది ఇది. ఈ రైస్లోకి ఈ రైస్లోకి మామూలుగా కర్రీస్ కూడా చేసుకుంటారు, నాన్ వెజ్ కర్రీస్ కూడా చేసుకుంటారు. కానీ మాకు ఈరోజు ఇలా తినాలనిపించి మేమైతే ఇలా ఈ వెరైటీ అయితే చేసుకుంటున్నాము. ఇదంతా కాస్త వాటర్ వేసుకొని ఇదిగోండి ఈ టైప్లో వస్తుంది.
అర్జెంట్ కూర.
రైస్లోకి అద్దుకొని తినడానికైతే జొన్నన్నం చెప్పాను కదా, అది జొన్నలతోటి చేసే రైస్ ఐటము. అది దానిలోకి అద్దుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. ఏం అక్కర్లేదండి, చింతపండు, వెల్లి చిన్నులపాయి, ఉల్లిపాయ, ఉప్పు, అంతే. కాల్చిన ఎండుమిరపకాయలు స్టవ్ మీద, వీటితోటి చక్కగా ఇలా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాము.
కదా.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ఇప్పుడైతే రైస్ ఐటమ్ రైస్ ప్రిపేర్ చేసుకుందాం.
అర్జెంట్ కూర, అర్జెంట్ కూర.
జొన్న జొన్న అన్నం ఇదిగోండి, ఎండలో కాస్త ఇలా ఆరబెట్టుకుంటే పొడి పొడిగా ఉంటాయి. నేను వడ వేసి ఎండలో ఆరబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇది మిక్సీ చేసుకుందాము.
బాగా మెత్తగా పిండిగా కాకుండా మంచిగా ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా అయితే కాస్త నూక వచ్చేటట్టుగా కూడా మనం పిండి అయితే పట్టుకోవాలి, మెత్తగా అయితే పట్టకూడదు. ఇది ఇప్పుడు మంచిగా ఈ ఈ రకంగా అయితే పిండిని మనం మిక్స్ చేసుకున్నాం కదా, మిక్సీ వేసుకున్నాం కదా. కంపల్సరీ నానబెట్టాలండి, నానబెడితేనే ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఈ తర్వాత ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పిండికి పిండి, నూకకు నూక వేరు సపరేట్ చేసుకోవాలండి. ఇంత ప్ర ఇంత పెద్ద ప్రాసెస్ అనుకోవద్దు. ఈ ఇదంతా చేసుకుంటేనే చక్కగా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ చక్కగా హెల్తీగా ఏ జబ్బులు కూడా రాకుండా హ్యాపీగా ఉన్నారు. ఇది అమ్మకి చాలా ఇష్టమైన ఫుడ్, బలమైన ఫుడ్ కూడా. ఇలా సో రవ్వకి రవ్వ, పిండికి పిండి నూక వస్తుంది. అదిగోండి చూడండి చూపిస్తుంది కదా అమ్మ, చెరుగుతుంది కదా. అది పిండికి పిండి అలా మనం ఇది చేసుకుంటూ ఇలా కలుపుతూ అలా చేస్తే పిండి సపరేట్ అవుతుంది, నూక సపరేట్ అవుతుంది. ఇలా చేసుకొని చూడండి, కొంచెం ఓ ఓపిక అనేది ఓపికగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఈ కొంచెం ప్రాసెస్సేనండి, తర్వాత ఈజీగా అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ సపరేట్ చేసుకోవాలి. చూడండి చెరగటం అదంతా ఈ రోజుల్లో అందరూ చేసుకుంటున్నారు, మేము చేసుకునేది కూడా మీకు చూపిస్తున్నాను, అంతే తేడా. చూడండి సపరేట్ గిన్నెల్లో వేసి చూపిస్తున్నాను. ఇట్లా పిండికి పిండి, ఇది కాస్త నూకొచ్చింది చూడండి, సన్న నూక, నూకొక నూక ఇలా ఇలా సపరేట్ చేసేసుకొని చూసారు కదా, కనిపిస్తుంది కదా. మీకు డిఫరెన్స్ తెలుస్తుందో లేదా అని చెప్పేసి చూపిస్తున్నానండి. అదిగోండి ఇప్పుడైతే మనం మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఒక టూ మినిట్స్లో అయిపోతుందండి. అంటే ఆ నూక కూడా చక్కగా ఉడకాలి. కాస్త ఉప్పు వేసుకొని ఆ ఎసట్లో కాస్త ఉప్పు వేసుకొని ఎసురు మరిగాక, మరగకపోయినా పర్లేదు, నూకైతే వేసేసుకు వేసేసుకుందాం.
తిప్పొద్దు, ఒక ఉండగట్టుద్ది.
నూక వేసేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఏంటంటే ఉండగట్టిద్ది. అందుకని కలుపుతూ ఉండాలి మెల్లగా. అలా కొంచెంసేపు ఆ నూకంతా బాగా చక్కగా ఉడికేదాకా చూసుకొని మెల్లగా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండగడుతుంది.
మంట తగ్గి ఒక్కరు.
ఇట్లా చెక్క చెక్క లాంటిది బాగా స్ట్రాంగ్గా ఉన్నదైతే తీసుకుంటే మనకి అనుకూలంగా ఉంటుంది, స్టీల్ గరిటెలు అవి ఇవి కాకుండా.
అప్పుడే అట్టవుద్ది.
నూక ఉడికే కొద్దీ చక్కగా మనకి ఇంకప్పుడు ఉడికాక మనం మంచిగా చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, సిమ్లో పెట్టి మెల్లగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఇలా గరిటెతో తీసుకుని చేతితో చేస్తే అది ఉడికింది లేనిది మనకి అర్థమైపోతుంది. నోట్లో వేసుకుంటే, చిన్న ముక్క తీసుకొని నోట్లో వేసుకుంటే ఉడికింది లేనిది తెలుస్తుంది. ఈ నూక ఉడికిందంటే చాలండి, ఇంకా మనం వెంటనే ఇంకా వేరే అది పిండి ఉంది కదా అది వేసేసుకోవచ్చు.
ఏంది చూపించా?
నాకైతే మెల్లగా దగ్గర పడుతుంది, ఉడికిపోతుంది. ఇప్పుడు పిండి వేసేస్తున్నాను చూడండి.
గంటి మీద పడుద్ది.
పిండి వేసేటప్పుడు కూడా చక్కగా కలుపుతూ ఉండాలండి.
తిప్పు, ఉండగట్టకుండా తిప్పు.
జొన్నన్నం అనేది చక్కగా బాగా వస్తుంది కలుపుతూ ఉంటే, ఉండగట్టకుండా చక్కగా బాగా వస్తుంది. ఎసురు అనేది చూసుకొని పోసుకోవాలి మనం తీసుకునే వాటిని బట్టి.
ఒక వంకది కూడా.
అంటే రై రైస్కి ఎలాగ పోసుకుంటాం దానికి దానిలాగానే చూసుకొని పోసుకోవాలి. ఎసరును బట్టి కూడా ఈ రైస్ అనేది ఉంటుందండి. ఇలా కలిపేసుకొని చక్కగా మంచిగా కలిపేసుకొని ఇలా కాసేపు మూత పెడితే ఆవిరికి ఉడికిపోతుంది. ఏమన్నా చిన్నగా ఉన్న తర్వాత ఇలా గరిటె తీసుకొని ఇలా అమ్మ చేస్తున్నట్టు ఇలా చేసుకుంటే ఏంటంటే ఎక్కడన్నా చిన్న చితక ఇది ఉండలు అనేవి ఉన్నా కానీ అవి లేకుండా చక్కగా వస్తుంది. చూసారా ఎలా వచ్చిందో, బాగా వచ్చింది. ఇదిగోండి రెండు కాంబినేషన్ తోటి ఇదైతే చాలా బలం ఉండి చాలా హెల్త్కి మంచిది. మీకు తెలియనిదేమి కాదు, మేము చేసుకున్నామని మీకు చూపిస్తున్నాను.